Hello friends, welcome to my channel. Today మనం గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా indian history నుంచి సింధు నాగరికత అనే టాపిక్ నుండి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని చూద్దాం. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింధు నాగరికతకు సంబంధించి తవ్వకాలు జరిపిన మొదటి ప్రదేశం ఏది? ఆప్షన్ ఒకటి హరప్ప, రెండు మొహంజోదారో, మూడు కాళీబంగన్, నాలుగు ధోలవీర. Answer option one Harappa. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సింధు నాగరికత ఆధారాలు లభించని రాష్ట్రం ఏది? ఆప్షన్ ఒకటి మహారాష్ట్ర, రెండు గుజరాత్, మూడు కేరళ, నాలుగు రాజస్థాన్. ఆన్సర్ కేరళ. నెక్స్ట్, సింధు ప్రజల లిపి. ఒకటి ద్రావిడ లిపి, రెండు బ్రహ్మీ లిపి, మూడు బొమ్మల లిపి, నాలుగు ఖరోష్ఠీ లిపి. ఆన్సర్ బొమ్మల లిపి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు సమకాలీన నాగరికత ఏది? ఒకటి మెసొపొటేమియా నాగరికత, రెండు ఈజిప్టు నాగరికత, మూడు చైనా నాగరికత, నాలుగు పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సింధు నాగరికత కాలం నాటి పశుపతి ముద్రికకు సంబంధించి సరికానిది ఏది? ఒకటి పశుపతి ముద్రిక మొహంజోదారోలో లభించింది. రెండు ఈ ముద్రిక చతురస్రాకారంలో ఉంది. మూడు ఈ ముద్రికను స్టియోటైట్తో తయారు చేశారు. నాలుగు పశుపతి ముద్రిక హరప్పాలో కూడా లభించింది. సరికానిది. ఆన్సర్ నాలుగు పశుపతి ముద్రిక హరప్పాలో కూడా లభించింది. అలాగే నెక్స్ట్, పశుపతి ముద్రిక చుట్టూ ఉన్న జంతువులు ఏవి? ఆప్షన్ ఒకటి పులి, ఖడ్గమృగం, గేదె, ఏనుగు, జింక. రెండు పులి, సింహం, జిరాఫీ, కుందేలు, జింక. మూడు పులి, ఖడ్గమృగం, జింక, కుందేలు. నాలుగు ఏనుగు, పులి, కుందేలు, నక్క, జింక. ఆన్సర్ ఆప్షన్ ఒకటి పులి, ఖడ్గమృగం, గేదె, ఏనుగు, జింక. అలాగే నెక్స్ట్, సింధు నాగరికత ప్రజల ప్రధాన దైవం. ఒకటి అమ్మతల్లి, రెండు పశుపతి, మూడు విష్ణువు, నాలుగు ఇంద్రుడు. ఆన్సర్ అమ్మతల్లి. నెక్స్ట్ క్వశ్చన్, మహాస్నానవాటిక ఏ ప్రదేశంలో లభించింది? ఒకటి హరప్ప, రెండు మొహంజోదారో, మూడు కాళీబంగన్, నాలుగు లోథాల్. ఆన్సర్ మొహంజోదారో.
నెక్స్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కింది వాటిని జతపరచండి. ఒకటి మహాధాన్యాగారం, రెండు పూసల తయారీ కేంద్రం, మూడు ఒంటె అస్థిపంజరం, నాలుగు ఓడరేవు. A Mohenjodaro, B Chanhudaro, C Kalibangan, D Lothal. Answer option ఒకటి one A, two B, three C, four D. మహాధాన్యాగారం మొహంజోదారో, పూసల తయారీ కేంద్రం చన్హుదారో, ఒంటె అస్థిపంజరం లభించిన ప్రాంతం కాళీబంగన్, ఓడరేవు లోథాల్. అలాగే నెక్స్ట్, కింది వాటిలో సింధు నాగరికతకు సంబంధించి సరికానిది. ఇది భారతదేశంలో మొదటి నాగరికత. రెండు దీన్ని మార్షల్ వెలుగులోకి తీసుకొచ్చారు. మూడు ఈ నాగరికత సింధు, గగ్గర్, హాక్రా నది తీరంలో ఉంది. నాలుగు సింధు ప్రజలు అశ్వాలను అధికంగా ఉపయోగించారు. ఆన్సర్ ఆప్షన్ నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు ఏ విషయంలో ఏకరూపత కలిగి ఉన్నారు? ఒకటి పట్టణ ప్రణాళిక, రెండు ఇటుకల నిర్మాణం, మూడు తునికలు కొలతలు, నాలుగు పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో తొలి పట్టణ నాగరికత ఏది? ఒకటి సింధు నాగరికత, రెండు ఆర్య నాగరికత, మూడు మెసొపొటేమియా నాగరికత, నాలుగు ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఒకటి సింధు నాగరికత. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, మహాస్నాన వాటికను దేనికోసం ప్రధానంగా ఉపయోగించారు? ఆప్షన్ ఒకటి ప్రతిరోజు స్నానం చేయడానికి, రెండు రాజులు రాణులు స్నానం చేయడానికి, మూడు పండుగలు మత వ్యవహారాల్లో ప్రజలు స్నానం చేయడానికి, నాలుగు మత పెద్దలు స్నానం చేయడానికి. ఆన్సర్ ఆప్షన్ మూడు పండుగలు మత వ్యవహారాల్లో ప్రజలు స్నానం చేయడానికి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నాగలితో దున్నిన భూమి ఆనవాళ్లు మొదటిసారిగా బయటపడిన సింధు ప్రాంతం ఏది? ఒకటి కాళీబంగన్, రెండు మోహంజోదారో, మూడు లోథాల్, నాలుగు చన్హుదారో. ఆన్సర్ కాళీబంగన్. అలాగే లాస్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొదటిసారిగా పత్తిని పండించిన ప్రజలు ఎవరు? ఒకటి సింధు నాగరికత ప్రజలు, రెండు ఆర్య నాగరికత ప్రజలు, మూడు మెసొపొటేమియా ప్రజలు, నాలుగు చైనా నాగరికత ప్రజలు. ఆన్సర్ సింధు నాగరికత ప్రజలు. ఇవి ఫ్రెండ్స్ టుడే సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.